హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకున్నా, ఎప్పుడు చూసినా ఏదో కర్రీ చూపిస్తాను అనుకున్నా, ఈసారి మాత్రం ఫ్రై చూపిస్తున్నా. నా ఫేవరెట్ క్యారెట్ బీట్రూట్ ఫ్రై చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి చపాతీలకైతే మస్తు ఉంటుంది. ఇంకా నేను చెప్పినట్టు చేస్తే మాత్రం పిల్లలు గిట్ట ఇష్టంగా తింటారు. యాక్చువల్లీ నేను ఇంతకుముందు క్యారెట్ బీట్రూట్ ఫ్రై అంటే విచిత్రంగా ఎవరైనా చేసినా గిట్ట విచిత్రంగా అంటుంటే ఏంది తీయ ఉంటుంది, ఎట్లా తింటారో, గలీజ్గా ఉంటుంది కదా, బాగుంటుంది కదా అని అనేదాన్ని. కానీ బెస్ట్ నేను ట్రై చేసినాక మాత్రం నా ఫేవరెట్ అయిపోయింది. చపాతీలకైతే నాకు ఇష్టంగా తినచ్చు. అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తుంటే మాత్రం తినాలనిపిస్తుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కూరగాయలతో కాకుండా ఇట్లా బీట్రూట్ క్యారెట్ తోటి హెల్త్ గీట అప్పుడప్పుడు తింటే మంచిగా ఉంటుంది కదా. ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని క్యారెట్ బీట్రూట్ వేసుకున్నా, చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నా. అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే అప్పుడే ఉడికిపోతుంది కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత మన ఇష్టం ఎట్లా అయినా సరే దీన్ని మాత్రము సాల్ట్ వేసుకున్నామంటే మనకి ఆ తీయదనమే తెలియదు తెలుసా. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రము బ్లడ్ కోసం అని బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగేదాన్ని. కానీ లే అప్పుడు నాకు తెలియదు, రీసెంట్గా తెలుసు ఇది ఇట్లా క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తారని. అప్పుడప్పుడు చేసుకునేదాన్ని కానీ ఇప్పుడైతే నా ఫేవరెట్ అయిపోయింది. కొంచెం పసుపు, సాల్ట్, మన పల్లీల పొడి అన్నా నువ్వుల పొడి అన్నా లేకపోతే ధనియాల పొడి అన్నా వేసుకొని కొంచెం కారం కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని అది ఉడికిన తర్వాత వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది. నిజంగా సింపుల్గా అనిపిస్తుంది. చాలామంది ఇష్టంగా తినరు, ఏందబ్బా రెడ్గా ఉందని అనుకుంటారు. దాని రెడ్నెస్ దాని కలర్ బట్టి గిట్ట తినబుద్ధి కాదు కర్రీ మాత్రము, కానీ మస్తు అనిపిస్తుంది నిజంగా. జొన్న రొట్టె ఇట్లాంటి నాకు తెలిసి అన్నంలోకి అయితే బాగుండదు, కానీ నేనైతే ఎప్పుడు అన్నంలో తినలేను. చపాతీలకైనా జొన్న రొట్టెలకైనా మాత్రం సూపర్ ఉంటుంది ఇట్లాంటి ట్రై చేస్తే మాత్రం. మా కుష్పాపకైతే మస్తు ఇష్టం ఇట్లాంటిది మాత్రము. ఇంతకుముందు చిన్నప్పుడు అయితే తనైతే ఇష్టంగా తినేది బీట్రూట్ ఫ్రై అన్న ఇట. కొందరు ఏంటంటే తురిమి వేసుకుంటారు, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. చూడండి, almost carrot beetroot fry ready అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే ఇట బాగుంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్ ఉంది మొత్తం. అంటే ఆయిల్ అనే ఏం చేసినా ఇంకా చూడండి ఏం వేయలేను, కొంచెం ధనియాల పొడి అది వేసిన కానీ మస్తు.